హాయ్ హలో అండి. ఫైనల్లీ వాహిని షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. మన karimnagar లో హీరోయిన్ అనుపమ గారి చేత start చేయబడిందండి కొత్త shopping mall ఇది. ఈవినింగ్ టైం అయితే మేము ఫ్రెండ్స్ అందరం కలిసి shopping mall అయితే విజిట్ చేసాము. దీనికన్నా ముందు ఒక లొకేషన్ కూడా వెళ్ళాము, అది కూడా నేను బ్లాగ్ పోస్ట్ చేస్తాను. యాక్చువల్లీ పార్కింగ్ చేయడానికి కూడా ప్లేస్ లేదు, అంతా ఫిలప్ అయిపోయిందంట. చూస్తున్నారు కదా రష్ ఎంత మంది ఉన్నారో. సో పార్కింగ్ చేసి బయట ఎక్కడో పార్కింగ్ చేసి మా వారు వచ్చేసరికి 10 నిమిషాలు అయిందండి. ఆ 10 నిమిషాలు బాబు పడుకున్నాడు, ఎత్తుకునేసరికి హ్యాండ్ నొప్పి వచ్చేసింది. ఇంకా ఆ తర్వాత శారీస్ అయితే చూస్తున్నాము. ఈ పట్టు శారీ కలెక్షన్ మొత్తము ఓన్లీ ఫర్ 800 అంట అండి. ఎంత బాగున్నాయి కదా, అస్సలు రావండి నార్మల్ డేస్లో ఇలాంటి ప్రైజెస్కి అసలు శారీసే రావు. అది కూడా పట్టు శారీస్ ఇస్తున్నారంటే సో ఇంకా మీకే అర్థమవుతూ ఉంటుంది. సో ఇంకా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం ఫ్యాన్సీ శారీ కలెక్షన్ అన్నమాట. సో లిఫ్ట్ ఉంది, బట్ లిఫ్ట్లో ఆల్రెడీ జనాలు వెయిట్ చేస్తున్నారు ఎక్కి వెళ్దామని. సో మేము అక్కడ వెయిట్ చేసే బదులు మెట్లు ఎక్కి వెళ్దాము, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి మెట్లు అయితే ఎక్కుతున్నాం అన్నమాట. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి పెళ్లి పట్టు శారీ కలెక్షన్, పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో అందరూ అయితే విజిట్ చేస్తున్నారు, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయని. సో ఇక్కడ ఏంటంటే ఇవాళ ఉన్న ఆఫర్స్ రేపు ఉన్నాయంట. సో ఆఫర్స్ అనేవి చేంజ్ చేస్తూ ఉంటారంట. సో అందుకనేసి ఇంకా టాప్స్ డ్రెస్సెస్ కలెక్షన్కి అయితే వచ్చేసాము. థర్డ్ ఫ్లోర్ ఇది వచ్చేసి. సో కుప్పలు కుప్పలుగా పడేసి ఉన్నాయి, ఎందుకంటే కొత్త కదా, మళ్ళీ జనాలు చాలా మంది వస్తున్నారు. ఆఫర్ ప్రైజెస్లో కుర్తాస్ 500కి 3 అలా, 320, 120, 100 ఇలా మనం వెతుక్కోవాలి కానీ మంచి మంచి ఆఫర్స్ అయితే కుర్తాస్ అయితే దొరుకుతాయండి. ఇంకా పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా అంతా బాగానే ఉన్నాయండి, వాటికి కూడా ఆఫర్స్ అయితే పెట్టారు. సో ఇంకా ఈ కుర్తీస్ని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను లాస్ట్కి వచ్చేసి. ఇంకా మా వారు వచ్చేసి అది తీసుకుంటావా ఇది తీసుకుంటావా అని అడుగుతూనే ఉన్నారు. బట్ నేనేమో ఏది వద్దు నాకు, ఇంకా నేను తీసుకోను, మనం ఎక్కడికి వెళ్ళాం కదా పార్టీ వేర్ ఎందుకు ఇంకా అని చెప్పి తీసుకోలేదు. తీసుకొని వేస్ట్ కదా బీరువాలో ఉంచడం తప్ప. ఎక్కడికి ఎక్కడైనా ఫంక్షన్స్కి ఎక్కువ వెళ్తే యూజ్ అవుతాయి. ఇక్కడ వచ్చేసి 3 పీసెస్ సెట్స్ అన్నమాట. ఇవన్నీ కాటన్ టు ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. 800 నుండి స్టార్టింగ్ అంట. అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. సో మీరు ఇంకా ఈ షాపింగ్ మాల్ని విజిట్ చేశారా లేదా, విజిట్ చేయకుంటే తప్పకుండా విజిట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్లు అయితే వస్తాయి అన్నమాట. ఇవన్నీ ghagra cholis, gharara, sharara, party wear, long wear, long frocks అన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ లేని ఆఫర్స్ లేవు, ఓన్లీ ఫర్ లేడీస్ షాపింగ్ ఇది. ఇంకా 3 పీసెస్ సెట్స్ కుర్తాస్ ఇవి కూడా ఉన్నాయన్నమాట. మంచి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్, లెగ్గిన్స్ ఆఫర్లో ఉన్నాయి, నార్మల్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా ఫైనల్లీ మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.